అందరికీ నమస్కారం. Satyadev Astro Channel వారి నూట పదిహేడవ వీడియోకు స్వాగతం. ఇంటర్నేషనల్ యోగా డేకు కూడా స్వాగతం. దైవజ్ఞ రత్న జ్యోతిష్య శిరోమణి Prithvi Mitra international astro excellency award గ్రహీతలు శ్రీ సత్యదేవ్ గురువు గారు మన ముందు ఉన్నారు. వర్ష వాతావరణం గురించి మరియు యుద్ధ వాతావరణం గురించి గ్రహస్థితుల అనుసారం అనుస గ్రహస్థితులు అనుసరించి ఈ వీడియో ఈ వీడియోలో వివరాలు తెలియజేయనున్నారు. నమస్కారం గురువుగారు.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. సూర్యపితామహో వ్యాసో వశిష్ఠోత్రి పరాశరః కశ్యపో నారదో గర్గో మరీచిన్ మనురంగిర లోమశ పౌలశ్చైవ యవనో చవనో భృగు శౌనకష్టాదశాశ్చైతే దోషి శాస్త్ర ప్రవర్తకాః. మనకి జ్యోతిష శాస్త్రాన్ని అందించినటువంటి పద్దెనిమిది మంది ఋషుల్ని స్మరించుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, మే నెల పదిహేనవ తేదీ నుండి మే నెల ఇరవై ఆరవ తేదీ వరకు అల్పపీడన వర్షాలు మన ప్రాంతాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కురిశాయి. గత ఇరవై ఐదు రోజులుగా వర్షాలు లేవు, ఎండలే అధికమి అధికంగా ఉన్నాయి. ఈ పరిస్థితిలో మనకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఎప్పుడు పడతాయి చెప్పండి గురుగారు.
తప్పకుండానమ్మా. ఇక్కడ మనం ఈ వర్షాల గురించి తెలుసుకోవడానికి ముందుగా మనం కొన్ని విషయాల్ని మనం పరిశీలన చేద్దాం. మనకి సంవత్సరంలో ఆరు ఋతువులు ఉన్నాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు అని చెప్పని. ఇప్పుడు మనకి జరుగుతోంది గ్రీష్మ ఋతువు. ఈ గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం దాకా ఉంటుంది. ఈ జ్యేష్ఠం ఆషాఢం రెండు మాసాలు కూడా గ్రీష్మ ఋతువుగా చెప్పబడ్డాయి. దాని తర్వాత శ్రావణం భాద్రపదం వస్తాయి. శ్రావణం భాద్రపద మాసాలే మనకి వర్ష ఋతువుగా చెప్పబడ్డాయి. అంటే అక్కడ మనకి అది వర్షాకాలం లెక్క. అయితే జూన్ ఫస్ట్ తారీఖున కేరళ రాష్ట్రంలో ప్రవేశించినటువంటి ఋతుపవనాలు పదో తారీఖు మన తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించి వర్షాలను ఇస్తుంటాయి. అది మనకి ఈ ఆషాఢ మాసంలోనే జరుగుతుంటుంది ఆ ప్రకారంగా జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో. సో అంటే ఏంటనమాట, ఈ ఋతుపవనాల ప్రభావం వల్ల వర్షాలు పడ్డప్పుడేమో కాస్త వాతావరణం చల్లగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. అది ఆ మబ్బులు లేవనుకోండి వర్షాలు పడలేదు, అది ఎండాకాలం ఆ ఋతుప ఆ ఋతు ప్రభావం వల్ల ఎండాకాలం బాగా ఎండ విపరీతంగా ఉంటుంది. అదే కారణం ఇక్కడ మనకైతే మబ్బులుగా ఉంటుంది, వర్షాలు పడట్లేదు. మిగతా చోట్ల కొన్ని చోట్ల ఢిల్లీ ఆ ప్రాంతాల్లో బాగా మంచి భారీ వర్షాలు పడ్డట్టుగా నేను విన్నాను. సరే, ఏమైనా మన ప్రాంతంలో వర్షాలు పడలా. మే నెల పదిహేను నుంచి మే నెల ఇరవై ఆరు వరకు వర్షాలు పడ్డమాట వాస్తవమే, అల్పపీడన వర్షాలు.
అవి శని యొక్క ప్రభావం వల్ల వర్షాలు పడ్డాయి. ఆ టైంలో వర్షాలు పడతాయని చెప్పి నేను కూడా చెప్పాను, ముందుగానే చెప్పాను. అది అట్లానే వర్షాలు పడ్డాయి. ఇక్కడ విశేషం ఏంటంటే మనకి అల్పపీడన వర్షాలు కానీ తుఫాను వర్షాలు కానీ మన రేడార్ వ్యవస్థ ఒక వారం రోజులు ముందుగానే చెప్పగలుగుతుంది. అంతకు ముందుగా చెప్పేటువంటి వ్యవస్థ రేడార్ వ్యవస్థ మన ప్రభుత్వం చేతిలో లేదు. మన జ్యోతిష శాస్త్రం అట్లా కాదు. ఒక నెల ముందు, రెండు నెలల ముందు, మూడు నెలల ముందు, ఆరు నెలల ముందు, ఒక సంవత్సరం ముందు కూడా మనకి మనకి ఋషులు అందించినటువంటి అందించినటువంటి ఈ జ్యో జ్యోతిష శాస్త్ర ప్రకారం ముందుగానే ఈ తుఫాన్లు ఎప్పుడు వస్తాయి, ఏ తేదీల్లో వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం చెప్పగలుగుతున్నాం. ఆ ప్రకారంగా వర్షాలు తుఫాన్లు కూడా వస్తూ ఉన్నాయి. అదే జ్యోతిష శాస్త్రం యొక్క గొప్పతనం. మరి ఆ ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే ఇవాళ రోజున మన గ్రహస్థితి మనం పరిశీలన చేసినట్లయితే ఈ గ్రహస్థితి వచ్చేసి మేషరాశిలో శుక్రుడున్నాడు, మిథున రాశిలో రవి బుధ గురు సంచారం, సింహరాశిలో కుజకేతువులు, ఈ పదహారో తారీఖు వచ్చేటప్పటికల్లా చంద్రుడు మకర రాశిలో ఉన్నాడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని. ఈ ప్రకారంగా సంచారం జరుగుతూ ఉంది. ఈ సంచారం జరుగుతున్నప్పుడు మనం లెక్కేసుకోవాల్సింది అంటే వర్షానికి జ్యోతిష శాస్త్ర ప్రకారం మనకున్నటువంటి ప్లానెట్స్ వర్షాన్ని ఇచ్చే ప్లానెట్స్ రెండే, చంద్రుడు కానీ శుక్రుడు కానీ. ఆ రెండు ప్లానెట్స్ మనకు వర్షాలు ఇస్తాయి. ఇప్పుడు మా మే పదిహేను నుంచి మే ఇరవై ఆరు వరకు వర్షాలు ఇచ్చినాయంటే అవి చంద్రుడి వల్ల వర్షాలు వచ్చినాయి. అది గొప్పతనం మనం చెప్పగలిగింది. ఇప్పుడు దాని తర్వాత ఇప్పుడు మనకి ఈ చంద్రుడు శుక్రుడు వర్షాలు ఇచ్చే గ్రహాలుగా మనం చెప్పుకున్నాం. మనకి వర్షాలు ఇచ్చేటువంటి రాశులు కూడా మూడు ఉన్నాయి. అవేంటంటే కర్కాటకం, వృశ్చికం, మీనం, ఈ మూడు రాశులు. దాని తర్వాత వర్షానికి కారణమయ్యేటువంటి గ్రహాలు కుజుడు కానీ శని కానీ. ఈ కాంబినేషన్స్లో మాత్రమే మనకి వర్షాలు పడుతుంటాయి. తుఫా అల్పపీడన వర్షాలు, తుఫాను వర్షాలు, ఈ ఋతుపవన వర్షాలు అనేటువంటివి ఆ ఋతుపవనాలు వచ్చేటువంటి సందర్భంలో ఈ గ్రహస్థితి కూడా కలిసినట్లయితే మనకి వర్షాలు పడతాయి. సాధారణంగా మనకేంటన్నమాట జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నైరుతి ఋతుపవనాల వల్ల వర్షాలు పడుతుంటాయి మన ప్రాంతాల్లో. మన ప్రాంతాల్లో పడి మిగతా భారతదేశం మొత్తం కూడా విస్తరిస్తాయి. కానీ తమిళనాడులో మాత్రం పడవు, బియాండ్ నెల్లూరు పడవు. బియాండ్ నెల్లూరు పడాలంటే వర్షాలు, బియాండ్ నెల్లూరు నుంచి కన్యాకుమారి దాకా వర్షాలు పడాలంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఆ నాలుగు నెలలు పడతాయి ఈశాన్య ఋతుపవనాలు. ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాల వల్ల ఒక నాలుగు నెలలు, ఈశాన్య ఋతుపవనాల వల్ల ఒక నాలుగు నెలలు, మొత్తం ఎనిమిది నెలలు మనకి వర్షపాతాన్ని మనం పొందేదానికి అవకాశం ఉంది మన భారతదేశం. ఈ కోణంలో ఈ ఈ సమయంలో మనకి తుఫాను వర్షాలు వచ్చినాయంటే అటు మన ప్రాంతంలో కానీ, అక్టోబర్ తర్వాత వచ్చేటువంటి తుఫాన్లు కూడా దక్షిణ భారతదేశం అటు తమిళనాడు ఆ ప్రాంతాల్లో కానీ అక్కడ వర్షాలు ఇస్తూ ఉంటాయి. ఇది జరిగేటువంటి సమాచారం. ఈ కోణంలో ఇప్పుడు మనకేంటి, మనకేదైనా తుఫాన్లు అల్పపీడనాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలన చేయాలి. మనకి చెదురుమదురు వర్షాలు అయితే పడ్డాయి కానీ నదులు నిండేటువంటి వర్షాలు ఏం పడలేదు. నదులు నిండాలి. ఈ వర్షాకాలంలో నదులు నిండకపోతే ఇంకెప్పుడు నిండుతాయి? వర్షం నీళ్ళ కరువు వస్తుంది. కాబట్టి మన గ్రహస్థితి కన్నా మనం పరిశీలన చేసినట్లయితే ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ ఇరవై ఒకటో తారీఖు, ఇంకొక వారం రోజులు, వారం రోజుల తర్వాత శుక్రుడు మేషరాశి నుంచి వృషభ రాశికి సంచారం చేస్తున్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్. మేషరాశి నుంచి వృషభ రాశికి శుక్రుడు సంచారం చేస్తున్నప్పుడు ఏమవుతుంది? శని భగవానుడు శుక్రుడిని చూస్తాడు. ఆ శని భగవానుడిని కుజుడు చూస్తున్నాడు. ఆ శని భగవానుడు కుజుడు చూడటం వల్ల శని భగవానుడు యాక్టివేట్ అవుతాడు. ఆ యాక్టివేట్ అయినటువంటి శని భగవానుడు శుక్రుడు చూడటం వల్ల శుక్రుడు జలగ్రహం అని చెప్పని ఇందాక మనం చెప్పుకున్నాం. అక్కడ మనకి అల్పపీడన వర్షాలు కానీ తుఫాను వర్షాలు కానీ కురిసే పడేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఒక నెల రోజుల పాటు ఒక రాశిలో శుక్రుడు ఒక నెల రోజులు ఉంటాడు. అంటే మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు జూలై నెల మారుతాడు శుక్రుడు. వృషభ రాశి నుంచి మిథున మిథున రాశికి మారుతాడు. అంటే ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు భారీ వర్షాలు పడేదానికి మనకి అవకాశం ఉంది ఇటు తెలుగు తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ. ఆ అప్పుడు పడేటువంటి వర్షాలు మనకి నదులు కూడా నిండాల్సి వస్తుంది. నిండుతాయని చెప్పి మనం ఆశిద్దాం. భగవంతుడి దయ వల్ల గ్రహస్థితి కూడా అనుకూలిస్తుంది కాబట్టి. ఇక దాని తర్వాత ఏంటయ్యా, ఇక అంతటితో వర్షాలు ఆగిపోతే మళ్ళీ వర్షాలు పడవంటే ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున కుజుడు సింహరాశి నుంచి కన్యారాశికి వెళ్తున్నాడు. కుజుడు సింహరాశి నుంచి కన్యారాశికి వెళ్ళగానే కుజశనుల యొక్క సమసప్తక స్థితి, అక్కడ మళ్ళీ శని యాక్టివేట్ అవుతాడు. ఆయన ఆయన కూడా జలతత్వ రాశిలో ఉన్నాడు, మీనరాశిలో. అక్కడ ఆయన విజృంభిస్తాడు. అక్కడ విజృంభించినప్పుడు సునామీ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అల్పపీడన వర్షాలు మనకి కొన్నాళ్ళ పాటు ఒక త్రీ మంత్స్ కంటిన్యూ అయ్యేదానికి మనకి అవకాశాలు కనబడుతున్నాయి. మంచి వర్షాలు కురుస్తాయని, నదులు నిండుతాయని, మనకి నీటికి ఇబ్బంది ఏమి ఉండదని చెప్పని మనం ఆశిద్దాం.
గత కొన్ని రోజులుగా ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా భయభ్రాందోళనకు గురి చేయుచున్నది. దీని యొక్క ఎండింగ్ ఎట్లా ఉండబోతుంది? గ్రహాలు ఏం చెప్తున్నాయి? వివరించండి గురువుగారు.
అట్లాగేనమ్మా, ఇప్పుడు యుద్ధం అనేటువంటిది ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాదు, రష్యా ఉక్రెయిన్ మధ్య కూడా యుద్ధం జరుగుతూ ఉంది గత టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి. ఈ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పన్నెండో తారీఖు, ఈ నెల పన్నెండో తారీఖు దగ్గర నుంచే స్టార్ట్ అయింది కొత్తగా. సరే, కారణాలు అవి వేరే అనేకం, అందరికీ తెలిసిందే అటువంటిది. తర్వాత మన భారతదేశం పాకిస్తాన్ ఈ రెండింటి మధ్య కూడా ఆపరేషన్ సింధూర్ వన్ అని చెప్పి భారతదేశం ఆపరేట్ చేసింది పాకిస్తాన్ మీద. మరి అది ఏదో కారణం వల్ల మే ఏడు ఎనిమిది తొమ్మిది పది ఈ తారీఖుల్లో యుద్ధం జరిగింది ఇరుపక్కల కూడా. మళ్ళీ ఆగిపోయింది పదో తారీఖు దగ్గర నుంచి. ప దాదాపు ఒక నెల రోజుల పైనుంచి యుద్ధ వాతావరణం ఆగిపోయింది. అయితే పెహల్గాంలో దాడి జరిగి, ఉగ్రవాదుల యొక్క దాడి జరిగి టూరిస్టుని ఇరవై ఆరు మందిని చంపేశారు పాక్ ఉగ్రవాదులు. అందువల్ల పాకిస్తాన్కి మనకి యుద్ధం, భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం స్టార్ట్ అయింది. ఆగిపోయిన తర్వాత మన మోడీ గారు ఏమన్నారంటే, ప్రధానమంత్రి మోడీ గారు, ఉగ్రవాదుల్ని మట్టు పెట్టేదాకా మన ఆపరేషన్ ఆగదు, వాళ్ళని పట్టుకోవాలి లేదా మట్టు పెట్టాలి. పాకిస్తాన్ వాళ్ళు ఎటువంటి ఉగ్రవాద చర్య జరిపినా కూడా దాన్ని యుద్ధంగానే పరిగణించి మేము కూడా ప్రతీకార చర్య తీసుకుంటాము అని చెప్పి ఆయన ఆ రోజునే చెప్పాడు. అది మనం మర్చిపోవాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ సింధూర్ అనేటువంటి, సింధూర్ టూ అనేటువంటిది ఎప్పుడైనా జరగడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు రెండు పక్కల అక్కడ రష్యా ఉక్రెయిన్ వారు, ఇక్కడ ఇజ్రాయెల్ ఇరాన్ వారు జరుగుతున్న సందర్భంలో ఈ ఇండియా పాకిస్తాన్ వారు కూడా వస్తుందేమో అని చెప్పి నేను అనుకున్నాను, కానీ రాలేదు. ఇప్పటికి ఇంకా టైం ఉంది. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అమావాస్య వచ్చింది, చాలా గడ్డు కాలం. నేను దీని గురించి కూడా నేను ముందే చెప్పాను. నేను పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి వార్ ఎస్కలేట్ అవుతుంది, తీవ్ర స్థాయికి చేరుతుంది. అది ఇరవై నాలుగు ఆరు దాకా ఉంటుంది. కుజుడు యొక్క ప్రభావం వల్ల ఈ గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాహువుని చూస్తున్నాడు, శనిని చూస్తున్నాడు. కుజుడే చూస్తున్నాడు రాహుని శనిని. రాహు శని కుజుడిని చూడటల్లా వారు వన్ సైడ్ లాగా కుజుడే చూడటం వల్ల, అంటే వీ వీళ్ళిద్దరిని కూడా రాహుని శనిని మనం మిలిటెంట్ గ్రహాలుగా మనం చెప్పుకోవాలి. కుజుడు ఒక ఆర్మీ చీఫ్, ఒక యుద్ధ సైనికుడిగా మనం చెప్పుకున్నట్లయితే మరి యుద్ధ సైనికుడు ఆ మిలిటెంట్ మీద కాలు దూకుతాడు, బాంబులు వేస్తాడు. అటువంటివి జరుగులే జరుగుతున్నాయి కూడా. ఇప్పుడు అది ఎస్కలేట్ అయింది బాగా. ఇప్పుడు పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి అది ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు కంటిన్యూ అవుతుంది. ఇవాళ ఇరవై ఒకటో తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వరకు కూడా ఈ టెన్షన్ వాతావరణం ఎంత దూరం తీసుకెళ్తుంది, ఈ యుద్ధ వాతావరణం ఎంతవరకు వెళ్తుంది మనకు కూడా అర్థం కానటువంటి సమాచారం. ఎవరు కూడా వెనక్కి తగ్గే సమస్యలు ఉండవు. అది జరగాల్సిందే జరుగుతుంది. అది ఏం జరుగుతుందా అని చెప్పినటువంటి విషయం మనం చెప్పటికన్నా ఒక నాలుగు రోజుల్లో తెలిసిపోతుంది. కాబట్టి అంత నాలుగు రోజులు వెయిట్ చేసి మనం చూడటం మంచిది. ఈ టెన్షన్ వాతావరణాన్ని మనం గమనిస్తూ ఉండాలి. అయితే అక్కడ వాళ్ళకి, ఇజ్రాయెల్లో ఉండే వాళ్ళకి, ఇరాన్లో ఉండే వాళ్ళకి చాలా టెన్షన్గా ఉంటుంది. ఇరాన్ నుంచి చాలామంది ఇప్పుడు మన భారతీయులందరూ కూడా ఖాళీ చేసి వచ్చేస్తున్నారు. దాని చుట్టుపక్కల ప్రాంతాలు కూడా యుద్ధ వాతావరణ భయం ఉంటుంది. అట్లాగే ఇజ్రాయెల్ చుట్టుపక్కల వాళ్ళకు కూడా యుద్ధ వాతావరణ భయం ఉంటుంది. మనకు కూడా ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణం, అక్కడ ఒక్క పాకిస్తాన్ పక్కన ఉన్నటువంటి బెలూచిస్తాన్ వాళ్ళు వాళ్ళు సొంత రాష్ట్రం కావాలని చెప్పని కోరుకుంటున్నారు. ఇంతవరకు బెలూచిస్తాన్ పాకిస్తాన్లో ఒక అంతర్భాగంగా ఉంది. వాళ్ళ కూడా అక్కడ తీవ్రతరం అవుతూ ఉంది. మరి వీటన్నిటిని కూడా ట్రంప్ గారు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు కంట్రోల్ చేయాలని చెప్పని చూస్తున్నారు. మరి కంట్రోల్ చేయగలరా, లేకపోతే ఈ యుద్ధ వాతావరణం దీనికి సమాధానం చెప్తుందా అనేటువంటి విషయాన్ని మనం ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అమావాస్య వచ్చింది కాబట్టి అప్పటిదాకా మనం చూసుకున్నట్లయితే కొంత మనకి అవగాహన అవుతుంది. దాని తర్వాత ఏంటంటే ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదుకు వరకు ఉన్నటువంటి ఉద్రిక్తత తీవ్రత తగ్గే అవకాశాలు కానీ పూర్తిగా శాంతి దొరికేదానికి అవకాశాలు లేవు. ఎందుకంటే గురువు మూఢమి జరుగుతోంది. ఇప్పుడు గురువు అస్తంగత్వం పొందాడు పది ఆరు నుంచి ఎనిమిది ఏడు దాకా. కాబట్టి ఈ అస్తంగత్వం పీరియడ్ అంతా కూడా ఒక పాపగ్రహాలకి పవర్ వచ్చినటువంటి పీరియడ్, చాలా డేంజరస్ పీరియడ్గా నేను ముందు కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు నేను చేసినటువంటి వీడియోలో చెప్పడం జరిగింది నూట పదహారో వీడియోలో. సో కాబట్టి అల్టిమేట్గా ఏంటంటే ఎనిమిది ఏడు ఎనిమిది ఏడు రావాలి. జూలై ఎనిమిదో తారీఖు వచ్చిన తర్వాత కొంత మార్పు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం విపత్తులు అనేటువంటివి రెగ్యులర్గా వచ్చేదానికి అవకాశం ఉంది. దీని తర్వాత కూడా కుజుడు కుజుడు ఇరవై ఎనిమిది ఏడున కన్యారాశిలోకి మారిన తర్వాత కుజ శనుల యొక్క సంసప్తక స్థితి ఉంది. ఈ సంసప్తక స్థితిలో శని యొక్క దృష్టి ధనుసు రాశి మీద, గురువు యొక్క దృష్టి ధనుసు రాశి మీద కేంద్రీకరింపబడుతుంది. ఈ కేంద్రీకరింపబడటం మూలాన ఈ భూకంపాలు ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. శని యాక్టివేట్ అయినప్పుడల్లా కూడా ఈ భూకంపాలు వస్తుంటాయి, గురు సంబంధం గురు సంబంధం వీక్ అయినప్పుడు. సో కాబట్టి ఈ విపత్తులు ఈ సంవత్సరం కంటిన్యూగా ఉండేదానికి అవకాశం ఉంది. వెనక నుంచి రవి వస్తున్నాడు, సింహరాశిలోకి వస్తాడు. సింహరాశిలోకి వచ్చినట్టు రవి రవి రాహుల యొక్క సంబంధం ఏర్పడుతుంది. దాని తర్వాత కన్యారాశిలోకి వస్తాడు రవి. ఆ కన్యారాశిలోకి రవి వచ్చినప్పుడు రవి శని యొక్క సమసప్తక స్థితి, ఇవన్నీ గడ్డు కాలాలే. రెస్ట్ అంటే ఒక నెల రోజులు రెస్ట్ కనబడుతూ ఉంది. కాబట్టి ఈ ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరాన్ని విశ్వావసు సంవత్సరం సంవత్సరంగా నాకు కనబట్టలేదు. ఎస్ట్రాలజీ ప్రకారంగా చూసుకున్నట్లయితే మనం దీన్ని విపత్తుల నామ సంవత్సరం అని చెప్పి చెప్పుకుంటే బాగుంటుంది, బాగా గుర్తుగా ఉండిపోతుంది మనకి. కాబట్టి ఇటువంటి సందర్భాలు ఉంటున్నాయి. ఏమైనప్పుడు కూడా ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక గడ్డు కాలంగా మనకు తెలుస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పరిస్థితుల్ని ప్రతిరోజు కూడా గమనిస్తూ మనం ప్రయాణాలు వాయిదా వేసుకోవడం అట్లాంటివి చేసుకోవడం మంచిది. రోజు రెండు పూట్ల మూడు పూట్ల కూడా లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ వార్తలు మనం విని జాగరూకత జాగరూకతతో ఉండాల్సిందిగా నేను అందరికీ మనవి చేస్తున్నాను.
గురువుగారు వర్ష వాతావరణం గురించి మరియు యుద్ధ వాతావరణం గురించి చక్కటి వివరణ గ్రహాల గ్రహస్థితి ప్రకారంగా ఇచ్చారు, తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
Thank you Sahasra. ఇప్పుడు చెప్పదలుచుకున్న విషయాలను కూడా అన్నీ కూడా వర్ష వాతావరణం గురించి, యుద్ధ వాతావరణం గురించి మీకు వివరంగా చెప్పడం జరిగింది. దాని తర్వాత నూట పద్దెనిమిదవ వీడియోతో మరిన్ని విషయాలతో మీ ముందుకు త్వరలో వస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.